స్థానికంగా ముందు ఇక్కడ వెలయవలసిన డిపోని తీసుకెళ్లి 25 కిలోమీటర్ల దూరం నా కొట్లో వెలయేస్తే ఆరాటపడి జగిత్యాల ప్రముఖ పట్టణం, ఇంత పెద్ద పట్టణం లోపల జగిత్యాల డిపో లేక కొట్టకపోవడము ఇదేదో రకమైన బాధాకరము. దీన్ని త్వరగా తీసుకొస్తా అని పట్టుదలతోని కార్మిక శ్రేయోభిలాషిగా, కార్మిక శ్రేయోభిలాషిగా, జగిత్యాల పుర ప్రజలు, జిల్లా పుర ప్రజలు అందరి శ్రేయోభిలాషిగా ఉంటూ అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావును ఒప్పించి మెప్పించి అప్పటి ఆబ్కారీ శాఖ మంత్రి జీవన్ రెడ్డి గారు జగిత్యాల 5 బస్సులతోని ప్రైవేటు ఫాస్ట్ ఫుడ్ షెడ్లు ప్రారంభించిన వ్యక్తి కనుక వారు ఎప్పటికి కూడా ఓడినా గెలిచిన అన్న జీవన్ రెడ్డి గారు, సంజయ్ గారు జగిత్యాల పుర ప్రజలకు 2 కళ్ళు కాదు 4 కళ్ళు, 2 కళ్ళు మన దగ్గర ఉంటే 2 కళ్ళు మన మధ్యలో ఉంటాయి. వీరిద్దరు ఉండడము చాలా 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 అదృష్టము. అటువంటి అగ్రజులు కార్మిక కర్షక శ్రేయోభిలాషి వారి యొక్క అమూల్యమైన సందేశము జగిత్యాల పుర ప్రజలతో పాటు కార్మిక ప్రజల కోసము, రిటైర్మెంట్ అయిన కార్మిక ప్రజల కోసము రాష్ట్ర నాయకత్వాన్ని దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ మా యొక్క బాధలు పూర్తిగా జీర్ణించుకున్న వ్యక్తి కనుక, 5 జిల్లాల డిపోలో తిరిగిన వ్యక్తి కనుక తప్పకుండా మా యొక్క ప్రతినిధిగా మీరు ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి నెరవేరుస్తారన్న నమ్మకం మాకు పూర్తిగా ఉన్నది. అన్యతగా భావించకుండా మా ఆశ నెరవేర్చే మహానుభావునిగా కీర్తించి మీరు అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అలాగే గౌరవ అధ్యక్షులు రమణారావు గారు కూడా అన్న అగ్రజులు రెడ్డి గారు కూడా సన్మానించవలసిందిగా చేస్తున్నాం. చప్పట్లు ఇప్పుడు చప్పట్లు
సార్ ఒకసారి ఇక్కడ చూడండి. Okay sir.
ఈనాటి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ విశ్రాంత ఉద్యోగస్తుల ఈ మహాసభ ముఖ్య అతిథులు, స్థానిక శాసనసభ్యులు, మిత్రులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, కార్యక్రమ ఇతర అతిథులైనటువంటి సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారైనటువంటి కోటయ్య గారు, పెద్దలు, మిత్రులు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులైనటువంటి స్థానికంగా టిఆర్ఎస్ నాయకులు మిత్రులు రమణారావు గారు, కార్యక్రమ నిర్వాహకులు తొమ్మిది గంగాధర్ గారు, స్థానిక విశ్రాంతి ఉద్యోగస్తుల అధ్యక్షులైనటువంటి రవీందర్ గారు, వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, ముఖ్యంగా ఈనాటి సమావేశంలో పాల్గొంటున్న విశ్రాంత రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కార్మికులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, నిజంగా పెద్దలు కోటయ్య గారు మాట్లాడుతుంటే వారి అనుభవం, అంటే వారి ఓర్పు, వారి మర్యాద, అసలు ఒక కార్మిక నాయకుడిగా కాకుండా ఒక బాధ్యత గల యొక్క పెద్దగా వారు అన్ని వారు సూచన చేయడం జరిగిందని చెప్పండి. అంటే వాస్తవంగా ఇప్పుడు మేము దూరంగా చూసే వాళ్ళకి ఏదైతుందో మీకు లభించే మీ పెన్షన్ పొందలేకపోతున్నారని చెప్పండి ఎవరు ఊహించమని చెప్పంటున్నారు. సాధారణ ప్రతి ప్రభుత్వ ఉద్యోగస్తుడికి పెన్షన్ వస్తుంది. ఆర్టీసీ వారికి కూడా ఏదైతుందో విశ్రాంతి ఉద్యోగస్తులందరూ కూడా పెన్షన్ వస్తుందని చెప్పి అందరూ భావిస్తారు తప్ప పెన్షన్ రాదని చెప్పి ఎవరు అనుకోరు. మరి నిజంగానే నాకు కూడా ఆశ్చర్యం అవుతుందని చెప్పి అంటున్నా. అంటే మీరు జీరో పెన్షన్ అండి మీద
అంతకుముందు పిఎఫ్ కట్ అయిన 12,000, 1500 వస్తాయి కొంతమందికి.
అన్నా నేనే
అది కూడా కొంతమందికి, అందరికి కాదు.
అది నిజం కూడా ఆశ్చర్యం ఏం చెప్పంటున్నా. మీరు సుదీర్ఘకాలం మీరు 30-40 సంవత్సరాలు మీరు ప్రజలు సేవలు అందింపజేసిన తదుపరి ఏదైతుందో మీ భవిష్యత్తుకు సంబంధించి ఏ విధమైన భద్రత లేకపోవడం, ఎంతమంది రాష్ట్ర ప్రజానీకానికి ఏదైతుందో ఇక్కడ ప్రయాణంలో అత్యంత భద్రత గల రవాణా అని చెప్పారంటే అది రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అని చెప్పి చెప్పక తప్పని చెప్పారు. ఇవాళ ఇటు ప్రయాణికులకు భద్రత, ప్రతి గ్రామానికి ఏదైతుందో రవాణా సౌకర్యం, కార్మికులకు ఉద్యోగ భద్రత ఇన్ని కల్పిస్తూ విశ్రాంతి ఉద్యోగస్తులు మాత్రం ఏదైతుందో సౌకర్యం లేకపోవడం కొంత నిజంగా కూడా బాధాకరమని చెప్పంటూ నేను. అంటే నాకు ఈ సుదీర్ఘ ప్రజా జీవితం చెప్పంటున్నాను నేను. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు అని చెప్పి అనగానే ఆయన వేతనంతో పాటుగా అదనంగా ఏదో పారితోషికం లభిస్తుందని చెప్పని భావించడం సహజం. ఇది ప్రభుత్వం కొద్దిగా ఏమైనా ఉంటుందని చెప్పి అందరం అనుకుంటాం అన్నట్టు ఇది సహజమైపోయింది, దాన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కానీ నేను 100కు 100% పారదర్శకంగా కేవలం వేతనంపైనే ఆధారపడి అదనంగా ఏ విధమైన పారితోషికం లేకుండా సేవలు అందిస్తున్నటువంటి ఏకైక శాఖ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అని చెప్పి చెప్పాలి తప్పదు. నాకు చిన్నప్పుడు వెనుక ఒకప్పుడు ఏదైతుందో కండక్టర్ అని చెప్పంటే అసలు మొత్తం బస్సు పోతే ఇంటికి పడకపోతుంది, టికెట్ బస్సులు కాదు టికెట్లు అని చెప్పంటారు. మాకు వీళ్ళ లింగాపురం గ్రామంకి వెళ్ళి నారాయణరావు గారు మాకు అత్యంత ఆత్మీయ కుటుంబమే మీ నారాయణరావు సార్, మీ తదుపరి సర్పంచ్ అయ్యారు. మరి వాజ్ కండక్టర్, మరి వాజ్ కండక్టర్ మాకు. ఆ కాలంలో బస్ కండక్టర్ అని చెప్పంటే టికెట్లు కొట్టడం అనేది ఆయన ఇష్టమైన ఆధారపడి ఉంటుంది.
కానీ ఇవాళ ఏమైపోయిందంటే ఉద్యోగం ఇది పోతే దొరకది, ఈ ఉద్యోగాన్ని కాపాడుకోవాలని చెప్పని అసలు ప్యాసింజర్ మర్చిపోయినా కానీ దొరకబడి దొరకబడి రిపీటెడ్ వెరిఫై చేసి టికెట్ ఇస్తారు. ప్యాసింజర్ మర్చిపోయినా కానీ చెప్పంటుంది ఆ బరువు ఎక్కడ కండక్టర్ మీద పడుతుందని చెప్పాలి. కండక్టర్ అయితే ఏదైతుందో చేతి తెలిసి పొరపాటు చేసిన ఎవరు లేరు ఈ కాలంలో చెప్పండి. ఇప్పుడు ఉద్యోగం యొక్క ఆవశ్యకత అంత తీవ్రత ఉంది కాబట్టి చెప్పంటున్నా. కాబట్టి ఈ ఉద్యోగాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనే భావనతోనే పారదర్శకంగా ఏ విధమైనటువంటి అదనపు పారితోషికం లేకుండా సేవలు అందిస్తుంది. కేవలం రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థని మాత్రం నేను ఖచ్చితంగా ఏ వేదిక మీద చెప్తానని చెప్పండి. సరే, సమస్యలు నిజంగానే సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగస్తులు లభించేటువంటి యొక్క వేతన భత్యాల సవరణ మీకు కూడా లభించాలి. ఇప్పుడు వేతన భత్యాల సవరణ అనేది పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా వేతన భత్యాల సవరణ చేయడం జరుగుతుంది. PRC pay revision commission. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏదైతుందో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు వేతన భత్యాల సవరణ చేయడం జరుగుతున్నది. కొద్దిగా ఎక్కువ ముందో ఏదైతుందో వాళ్ళకు మధ్యంతరం అయ్యారు లేక అటో ఇటో మొత్తం జరుగుతుంది. నాకు తెలిసి మొన్న మీరు ప్రభుత్వంలో విలీనం చేసి అందరూ సంబరపడ్డారు. మరి రాష్ట్ర రోడ్డు రవాణా ఉద్యోగం అందరూ కూడా ప్రభుత్వం విలీనం చేసింది కాబట్టి మరి ప్రభుత్వ ఉద్యోగస్తులతో సమానంగా వీళ్ళు వేతనం లభిస్తాయని చెప్పి అందరూ భావిస్తున్నారు. కానీ ఏ మేరకు లభిస్తున్నారో నాకైతే తెలియదు చెప్పండి. నేను ఆనాడు వేదిక శాసనమండలిలో వేదిక ముందు కూడా మాట్లాడినాను. ఇప్పుడు నాకు తెలిసి మీకు రెండో మూడో పిఆర్సీలు బకాయి ఉన్నాయి. రెండో మూడో పిఆర్సీలు బకాయి ఉన్నాయి మీకు ఇంకా చెప్పండి. ఆ పిఆర్సీలు చెల్లింప చేయగలిగినప్పుడు మాత్రమే కొంత మీకు వేతన భత్యాలు సవరణ చేయడం జరుగుతుందని చెప్పండి. మీ డేట్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ డేట్ ఆఫ్ రిక్రూట్మెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తుల రిక్రూట్మెంట్ తో పరిగణన తీసుకొని మీకు ఏదైతే స్కేల్ కల్పింప చేయాలి, అప్పుడు మాత్రం మీకు న్యాయం జరుగుతుందని చెప్పండి. కేవలం జీతాలు ఇచ్చడానికి వచ్చే ప్రభుత్వం కలపడం అని చెప్పంటే అది మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పండి, నేనైతే భావిస్తాను చెప్పండి. ఏదైనా ఇవాళ ప్రభుత్వం నూతనంగా ఏర్పడ్డది. నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ ప్రభుత్వ పక్షాన అంటే బాధ్యతాయుతంగా సేవలు అందిస్తున్నది, అత్యధిక సేవలు అందిస్తున్నది రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అని చెప్పండి. మరి 7th of December ప్రభుత్వం ప్రమాణం చేస్తే, ప్రమాణ స్వీకారం చేసి బాధ్యత చేపడితే 9th నుండి ఏదైతుందో సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డలు, మహిళలకు అందరికీ కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పింపజేస్తుంది ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అని చెప్పండి.
ఇక్కడ మనం ఓఆర్ లెక్కలు కడుతున్నాం. మొన్న 23 జనవరి కలెక్టర్ గారు పేర్కొన్నారు, ఓఆర్ ఆక్యుపెన్సీ రేషియో పెరిగింది అని చెప్పారు. ఆక్యుపెన్సీ రేషియో పెరిగింది, మహిళలు ప్రయాణం పెరిగింది కాబట్టి పెరిగింది. ఆ మహిళలకు ఏదైతుందో ఇలా జీరో టికెట్ ఏదో కొడుతున్నారో ఆ ఫేర్ ప్రభుత్వం మీకు భర్తీ చేయాలి. ఆ భర్తీ చేయబడడం మాత్రమే ఏదైతుందో మీ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నష్టాల్లో పోకుండా అది లాభాలు పోయే అవకాశం ఉంటుంది. అన్లెస్ అది భర్తీ చేయలేక మేము ప్రభుత్వం ఏమో పేరు వస్తుందా, కానీ సేవలు అందించేది రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ. ఉన్నమాట చెప్తున్నాను, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అయినా కానీ ప్రభుత్వానికి పేరు తెస్తుండ్రు. ఎవరు తెస్తుండ్రు? మీరు తెస్తుండ్రు. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చెప్పండి. విధాలు ఉండేటటువంటి విశ్రాంతి ఉద్యోగస్తులకు ప్రభుత్వం వీళ్ళు బిలో పావర్టీ లైన్ ఉండేటువంటి ఒక నిరుపేద వర్గాలకు మంజూరు చేసేటువంటి ఒక ఇండ్లు, అవి ఇందిరమ్మ ఇండ్లే పేరు పెట్టండి, మీ ఏ పేరు పెట్టండి, ఆ ఇల్లు మీరు కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. అవి అమలు చేసేటట్టు కూడా చూస్తాను చెప్పండి. దాంతోపాటు ఇక్కడ 200 యూనిట్స్ వరకు ఏదైతే ఉచిత విద్యుత్ సౌకర్యం, మీరు 200 యూనిట్ లోపు కనుక విద్యుత్ కాల్చినట్టయితే మీకు అది ఫ్రీ సర్వీస్. ఆ సిలిండరే కానీ మీ ఇతరత్ర ప్రభుత్వం అమలు చేయతలపెట్టే ఏ కార్యక్రమం అయినా కానీ విశ్రాంతి ఉద్యోగస్తులందరినీ కల్పించడంతో పాటుగా ఇవాళ వైద్య సేవలు అనేది అసలు ఒక విశ్రాంతి ఉద్యోగస్తులే కాదు, ప్రతి తెలంగాణ పౌరునికి ఈ సేవలు అందించాలి. ఇది రాజ్యాంగం మనకి ఈ హక్కు కలిగించింది. విద్య వైద్యం ఏదైతుందో ప్రభుత్వ పరంగా కల్పించేసిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. ఇలా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏదైతుందో మనం క్యాష్లెస్ ట్రీట్మెంట్, రియంబర్స్మెంట్ ఇవన్నీ చెప్తున్నాం కదనే. మరి సపరేట్ అందరికీ ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తే అయిపోతుంది, ఎల్లుండి పోతుంది. దాన్ని పట్టుకొని పోయి ఎట్లయితే నిరుపేద వర్గాలు బిలో పావర్టీ లైన్ వారందరూ సౌకర్యం పొందుతారో ఉద్యోగస్తులకి కానీ విశ్రాంతి ఉద్యోగస్తులకి అయితే కానీ మీరు రాజీవ్ ఆరోగ్య కార్డు ఇచ్చేసి మీరు కూడా ఏదైతే ఉచిత వైద్య సదుపాయం ఇవాళ 10 లక్షల వరకు పొందే అవకాశం ఏదైతుందో అది అందరికీ లభ్యం చేసినట్టయితే అసలు ఏ సమస్య ఉండదని చెప్పి నేను భావిస్తున్నాను. As it is, every employee is entitled to get a health treatment benefit. Automatically is entitled. Even retired employees also, they are also entitled. మరి హక్కు కలిగి ఉన్నప్పుడు ఏదైతుందో అతడు ఆ క్యాష్లెస్ ట్రీట్మెంట్ పొందడానికి ఇబ్బందులు కలగకూడదు కూడా. ఈ విధంగా నిరుపేద వర్గాలకు ఏదైతుందో క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇబ్బందులు కలగకుండా ఆరోగ్యశ్రీ సౌకర్యం కల్పిస్తున్నామో ఉద్యోగస్తులకు, విశ్రాంతి ఉద్యోగస్తులకు, పౌరులకు అందరికీ కూడా ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏదైతున్నదో క్యాష్లెస్ ఉచిత మన వైద్య సేవలు పొందే విధంగా మరి సేవలు కల్పింపజేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ రెండు మీ యొక్క ఆర్థిక ఆదాయాన్ని పరిగణలో తీసుకుంటూ బిలో పావర్టీ లైన్ సౌకర్యం కార్డు ఇప్పించడంతో పాటుగా దానికి అనుగుణంగా మీకు కల్పించేటటువంటి సౌకర్యాలన్నీ including pension, housing or whatever it is, ఆరోగ్యశ్రీకి సంబంధించినవన్నీ కూడా కల్పించడానికి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా రేపు రాబోయే బడ్జెట్ లో ఇవి అందులో చేర్చే విధంగా నేను మన ప్రయత్నం చేస్తానని చెప్పని మనం చేస్తూ, స్థానికంగా ఏదైతే మీరు ఇక్కడ యొక్క అంటే ఏదైతే మీరు పేర్కొన్నారో ఇటు సంజయ్ గారు కూడా చెప్పిండ్రు, తప్పకుండా నేను మరి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మీకు ప్రభుత్వ పరంగా ఏదైతుందో మీరు స్థలం అదే చెప్తాను, అదే అంటుండే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తా. ప్రభుత్వ పరంగా ఏదైతుందో అసలు బస్ డిపోలు మొత్తం డిపోలు ఏదైతుందో ఇవాళ విధుల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ విశ్రాంతి ఉద్యోగస్తులు అందరూ కూడా ఏదైతుందో మీకు ఒక రిక్రియేషన్ కొరకు ఒక సౌకర్యం కల్పించిన బాధ్యత ఆర్టీసీ ఉంటుంది. మరి అదర్వైజ్ కూడా ఏదైతుందో మీకు దాని పక్కనే ఎక్కడైనా 2-3 స్థలం ఇప్పించి చేయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాం. ఒకసారి స్థలం వచ్చిందంటే నిధుల సమస్య కాదు, స్థలం వచ్చిందంటే నిధుల సమస్య కాదు, సమస్యలా స్థలానికి సమస్య. ఆ స్థలానికి సమస్య కొరకు నేను మనవి చేస్తూ పెద్ద కోటయ్య గారు వారి యొక్క మరి అనుభవంతో ఏదైతుందో ఆర్టీసీ ఉద్యోగ సమస్యలు వారు నివేదిస్తుంటే మరి అవన్నీ పరిష్కారం చేయాల్సిన బాధ్యత తప్పకుండా మా మీద ఉన్నదే. ఇప్పుడు సంజయ్ గారు కూడా ఇప్పుడు వారు ఏదైతే శాసనసభ్యుడిగా శాసనసభలో వారి అంశాలు ఏమైనటువంటి ఉంటుంది, నేను శాసన మండలి కానీ ముఖ్యమంత్రి గారికి ఏదైతే సమస్యలు నివేదించి వారి సమస్యలు పరిష్కారానికి కొరకు ఏదైతుందో నేను ప్రయత్నం చేస్తా, తప్పకుండా పరిష్కారం చేయబడతామని విశ్వాసాన్ని కూడా నేను వ్యక్తం చేస్తాను.